Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ సేమియా పాయసం. అందరికీ వచ్చు అంటారా? కానీ నేను చెప్పిన విధంగా చేస్తే ఎంత సమయమైనా గట్టి పడకుండా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకుని దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అలాగే కిస్మిస్ అనేవి తీసుకుని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని పక్కకి తీసుకుని అదే నేతిలో సేమియా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సేమియా ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా టైం పడుతుంది అనుకునే లోపు ఫ్రై అయిపోతుంది, కాబట్టి చూసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మూడు కప్పులు పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. చాలామంది వాటర్ కూడా యాడ్ చేస్తారండి. నాకు ఎందుకో వాటర్ యాడ్ చేయడం ఇష్టం ఉండదు, చిక్కగా చేసుకోవాలనిపిస్తుంది ఎప్పుడు చేసినా. మా చిన్నప్పుడు సేమియా అంటే అయితే పుట్టినరోజు అవ్వాలి, లేకపోతే ఏదైనా ఫెస్టివల్ అవ్వాలి, అంతే తప్ప నార్మల్ డేస్లో సేమియా చేసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మా పాప బోర్ కొట్టి సేమియా అని అడిగితే ఇలా అడగగానే అలా చేసేస్తాము. పది నిమిషాల్లో రెడీ అయిపోయే స్వీట్ ఏదైనా ఉందంటే అది సేమియానేనండి. సేమియా ఫ్రై చేసేసుకుని పాలల్లో వేసేస్తే ఇంకేముంది, అయిపోయినట్టే. అవును కదండి. సేమియా కనీసం ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా కాగనివ్వాలండి, అప్పుడే చక్కగా ఉంటుంది. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అవటానికి ఒక five to six minutes time పడుతుందండి. ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత దానిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. మనం స్వీట్ ఎంత బాగా ప్రిపేర్ చేసినా లాస్ట్లో వేసే యాలకుల పొడి వల్లే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో యాలకుల పొడి అనేది కంపల్సరీ కదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇంకేముంది, వేడి వేడి సేమియా పాయసం రెడీ. కప్లోకి సర్వ్ చేసుకుని తినేస్తే చాలా బాగుంటుంది. ఎంత టైం అయినా కూడా మీకు ఇంతే పలుచగా అనిపిస్తుంది. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank.